అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా 2,90,000 మంది ఆటో డ్రైవర్లకి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున vahana mitra scheme కింద ఆటో డ్రైవర్లు, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు వీళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వటం జరిగిందండి. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి vahana mitra scheme కింద 10,000 ఇచ్చేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ పథకాన్ని దాదాపుగా ఒక 5,000 రూపాయలు పెంచి 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ నేపథ్యంలో వైసీపీ పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రి పేర్ని నాని ఈరోజు మీడియా ముందుకు వచ్చారు. ఆయన మీడియా ముందుకు రావడమే కాక ఆయన మాట్లాడుతుంది ఏంటంటే, పోకిరి సినిమాలో ఆలీ అలానే బ్రహ్మానందం మధ్య జరిగేటటువంటి సీన్లని కొన్నింటిని ఉదాహరణగా తీసుకుని, బ్రహ్మానందం సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి, అందులో 3/4 షార్ట్లు వేసుకుని అటు ఇటు తిరుగుతుంటాడు. ఆలీ అడుక్కుంటుంటే ఏదో బొచ్చులో రూపాయి 2 రూపాయలు ఎలా అయితే చిల్లర పడేస్తాడో అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఆటో డ్రైవర్ల ఖాతాలో 15,000 రూపాయలు ముష్టి వేసాడని చెప్పేసి ఆటో డ్రైవర్లని బెగ్గర్ల కింద కడుతూ ఆయన అయితే మాట్లాడడం జరిగిందండి. మరి ఇక్కడ ఒకసారి మనం మాట్లాడుకున్నట్టయితే పేర్ని నాని గారు, మరి గతంలో vahana mitra scheme కింద మీరిచ్చింది దాదాపుగా 2 లక్షల మంది ఆటో డ్రైవర్లకు మాత్రమే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 80,000 మంది నుంచి 90,000 మంది ఆటో డ్రైవర్లకి ఇంకా పెంచి అందులోనూ మీరు ఇచ్చినటువంటి 10,000కి ఇంకొక 5,000 కలిపి 15,000 రూపాయలు అయితే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి నిన్న వాహన మిత్రకి సంబంధించి ఒక స్కీమును పెట్టినప్పుడు మరి అక్కడికి వచ్చినటువంటి ఆటో డ్రైవర్ల మొహాల్లో కనిపించినటువంటి సంతోషం మరి ఎక్కడ వెలకట్టలేంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే ఆ డబ్బులు ఎన్ని రోజులకు పడాయో ఎవరికి అర్థమయ్యేది కాదు. కానీ చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో జస్ట్ మాట్లాడుతుండగానే, ఏం తమ్ముళ్ళు మీకు అకౌంట్లో డబ్బులు జమ అయినాయా అని మాట్లాడుతున్నప్పుడే అలా అకౌంట్స్లోకి 15,000 రూపాయలు అయితే క్రెడిట్ అయినాయి. మరి ఆటో డ్రైవర్లు వాళ్ళ ఆత్మగౌరవం కోసం ఫ్రీ బస్ స్కీమ్ పెట్టారు, దానివల్ల వాళ్ళకి కొంత ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతోటి మీరిస్తున్న 10,000 సాయాన్ని 15,000 రూపాయలకి పెంచిస్తుంటే మీరు ఆటో డ్రైవర్లు పట్టుకుని ముష్టి వాళ్ళతోనూ బెగ్గర్స్తోనూ పోల్చడం అనేది ఎంతవరకు సమంజసం అండి? ఒక్కసారి పేర్ని నాని గారు, మీరు ఈరోజు వచ్చి చంద్రబాబు నాయుడు గారి గురించి అవాకులు చవాకులు పేరుతున్నారు. మీ గత చరిత్ర ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే దాదాపుగా ఇంటింటికి డోర్ డెలివరీ రేషన్ బియ్యం అని చెప్పేసి వాహనాలు పెట్టి పీడిఎస్ రైస్ని సప్లై చేస్తున్నటువంటి టైంలో మీరు ఆ పీడిఎస్ రైస్కి సంబంధించినటువంటి గోడౌన్ల మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ తీసుకుని అందులో నిల్వ చేసినటువంటి రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో వాటిని దాదాపుగా 185 నుంచి 187 టన్నుల బియ్యాన్ని మీరు అమ్మేసుకున్నారు. మరి దీనికి సంబంధించి ఆ గోడౌన్స్ అనేవి మీ భార్య జయసుధ గారి పేరు మీద ఉండటంతో ఆమె మీద ఎక్కడ కేసు బుక్ అవుతుందని చెప్పేసి మీరు రాత్రికి రాత్రి ఇక్కడ నుంచి ఆంధ్ర నుంచి పారిపోయినటువంటి పరిస్థితి కాదా? ఆ నేపథ్యంలో అధికారులందరూ మీ ఇంటికి వచ్చి నోటీసులు అంటించినటువంటి తరుణంలో ప్రభుత్వానికి దాదాపుగా 1,80,00,000 రూపాయలు మేము బియ్యానికి కడతామని చెప్పేసి మీరు డబ్బులు కట్టలేదా? మరి మీరు ఈరోజు వచ్చేసేసి చంద్రబాబు నాయుడు గారికి నీతులు చెప్పడం ఎంతవరకు భావ్యమండి? అదేవిధంగా మీరు ప్రాతినిధ్యం వహించినటువంటి మచిలీపట్నం కాన్స్టిట్యున్సీ ఏరియాలో గతంలో పేదలకు ఇళ్ల పట్టాల పేరు చెప్పి సెంటు పట్టాలు, సెంటున్నర పట్టాల పేరు చెప్పి ఎన్ని ప్రభుత్వ భూములు దోచుకుని అమ్మేసుకున్నారండి. అందులో ఎంత పెద్ద స్కామ్ చేశారు. అదే కాకుండా మచిలీపట్నం ఏరియాలో ఒక టెంపుల్కి సంబంధించినటువంటి భూముల్ని ఆక్రమించుకుని మీరు మీ అనుచరులు కబ్జా చేయలేదా? ఈరోజు అవి బయటపడితే నేను ఆ భూముల్ని ఆక్రమించుకోలేదు, వాటిని వినియోగించుకున్నానని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి మీరు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి 15,000 ముష్టి అని మాట్లాడడం ఎంతవరకు సమంజసం అండి? మీరు బటన్ నొక్కితే ఏ రోజు డబ్బులు పడాయో తెలియదు, మీరు బటన్ నొక్కితే అసలు డబ్బులు పడతాయో లేదో తెలియదు. అటువంటిది మీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఒక సంవత్సర కాలంలోనే సూపర్ 6లో ఇన్ని పథకాలను అమలు చేస్తుంటే మీరు ఆ కడుపు మంట తట్టుకోలేక ఈరోజు వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద అవాకులు చవాకులు పేలుతాం ఎంతవరకు సమంజసం? మీ గురించి మాట్లాడుకున్నట్టయితే ప్రతి స్కీములోనూ మీరు చెప్పిందంత అబద్ధమేగా. అమ్మఒడి పథకం అని చెప్పారు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామని చెప్పేసి ఇంటికి ఒక్కరిని పరిమితం చేశారు. చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానంటే, మరి పల్నాడు ఏరియాలో ఒక వైసీపీ వాలంటీర్కి దాదాపుగా 6 మంది పిల్లలుంటే 90,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఏడాదికి 3 ఇస్తామని 3 సిలిండర్లు ఇస్తున్నారు. అదేవిధంగా రాగానే పెన్షన్ నేను 4,000 రూపాయలు చేస్తాను, మరి 3 నెలల ముందే ఈ ప్రామిస్ చేస్తున్నారు కాబట్టి 3 నెలలకి పెంచిన 1,000 రూపాయలు, ఆ 3,000 ప్లస్ 4,000 కలిపి మొదటి నెలలోనే 7,000 ఇస్తానని చెప్పి 7,000 ఇచ్చినటువంటిది ఈ ప్రభుత్వం. అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేశారు. మరి ఈ ప్రభుత్వంలో సూపర్ 6 కింద ఉన్నటువంటి కార్యక్రమాల్లో ఒకే ఒక్క కార్యక్రమం మాత్రం పెండింగ్ ఉంది. మిగతా 5 పథకాలని కూడా కంప్లీట్ చేస్తే ఇంకా మీరు ఈ ప్రభుత్వాన్ని హేళన చేయడం అనేది సిగ్గుచేటండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీ ప్రభుత్వంలో ఎక్కడ చూసినా గుంతల రోడ్లు, జగనన్న గుంతల పథకం అని ఆ పథకాన్ని కూడా పెట్టి రాష్ట్రంలో ఏ రోడ్డు చూసినా కానీ అడుగుకు ఒక గుంత, మరి 10 అడుగులకు ఒక గొయ్యి అన్నట్టుగా మీరు రోడ్లు తయారు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్స్ని ఎంత బాగా వేసింది అనేది ఎక్కడ ఉన్నటువంటి ప్రజల్ని రాష్ట్రంలో ఏ మూలకి వెళ్ళినా కూడా చెప్తూ ఉంటారు. ఎందుకు మేమే ఊరెళ్ళేటప్పుడు గుంతల రోడ్లో పడి ప్రయాణం నరకంగా ఉండి ఊరెళ్ళడానికి కూడా భయపడే పరిస్థితుల నుంచి ఇప్పుడు రోడ్డు బాగున్న తర్వాత ఊరెళ్ళాలంటే ఉత్సాహంగా ఉండేటటువంటి పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తూ ఉంది. మరి పేర్ని నాని గారు మీరు చేసేటటువంటి అక్రమాలు, గతంలో మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడి మీ గురించి చెప్పాలంటే ఒకటే సామెత అండి, ఓడ దాటేదాకా ఓడ మల్లన్న, ఓడ దాటిన తర్వాత బోడి మల్లన్న అని ఒక సామెత ఉంటుంది. అదేవిధంగా పీడిఎస్ రైస్ అంటే రేషన్ బియ్యం కేసులో మీ భార్యని అరెస్ట్ చేయాలని చెప్పేసి పలానా వాళ్ళు చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళారు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళ మీద మన ప్రతాపం ఏంటి, ఏదన్నా పేరు నానితో చూడండి అని చెప్పాడు, చంద్రబాబు నాయుడు చాలా మంచోడు అని చెప్పేసి పొగిడినటువంటి మీరు అసలు చంద్రబాబు నాయుడు గారి గురించి ఈరోజు రోమాలు పీకుతారా, మా బొచ్చు పీకుతారా అని చెప్పేసి మాట్లాడుతున్నారంటే మీ యొక్క రెండు నాలుకల ధోరణి ఏ విధంగా ఉందో చూడొచ్చు. మరి మీరు కనుక ప్రజలకు మంచి చేస్తుంటే మీ కొడుకుని అసెంబ్లీ ఎన్నికల్లో 2024లో మచిలీపట్నం కాన్స్టిట్యున్సీ నుంచి నిలబెట్టారు. మరి మీ కొడుకు అక్కడ ఎంత మెజారిటీ తేడాతో ఓడిపోయాడో, భారీ ఓటమిని మూట కట్టుకున్నాడో మీకు తెలియదా? మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలే మిమ్మల్ని ఓడించలేదా? ఈ రోజుకి ప్రతిపక్ష హోదా లేదు, నాకు ప్రతిపక్ష హోదా లేదని చెప్పేసి పార్టీ అంటే మీ నాయకుడు వారం వచ్చిందంటే వీకెండ్స్లో బెంగళూరు పారిపోతాడు. ఎప్పుడో సోమవారం మంగళవారం ఒక రోజు వస్తాడు, ఒక రోజు ఇక్కడ ఉంటాడు, మళ్ళీ మూడో రోజే బెంగళూరు వెళ్ళిపోతూ ఉంటాడు. మరి పార్టీని సరిగ్గా నడపడం చేతకాని మీరు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం అంటే అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. ఆకాశం మీద ఉమ్మూస్తే అది వచ్చి మన మొహానే పడుతుంది. ఈరోజు మీరు ఎన్ని తప్పులు మాట్లాడినా కూడా ప్రభుత్వం గురించి, లేదంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని అవాకులు చవాకులు మాట్లాడినా కూడా ప్రజలైతే నమ్మేటటువంటి పరిస్థితుల్లో లేరు. ఒకసారి మీరే ఆలోచించుకోండి, గత 5 ఏళ్లలో మీరు ఏ ప్రభుత్వానికైనా అభివృద్ధి సంక్షేమం అనేవి ఆ జోడెడ్ల బండిలాగా ఉండాల్సినటువంటి పరిస్థితుల్లో మీరు అభివృద్ధి అనేదాన్ని కుంటిదాన్ని చేసేసి, అసలు అభివృద్ధి అనేది రాష్ట్రంలో లేకుండా చేసేసి, ఎక్కడ దొరికితే అక్కడ అప్పులు తీసుకొచ్చి ఆ అప్పుల ద్వారా వచ్చినటువంటి డబ్బు మొత్తాన్ని రూపాయలు పావలా ప్రజలకు పంచి ముప్పావలా మీరే దోచుకుని మేము బట్టలు నొక్కేసాం, మేము చేసిన మంచి ఏమైపోయిందో, మేము చేసినటువంటి పథకాలు ఏమైపోయినాయో, మేము ఇచ్చినటువంటి డబ్బులు ఏమైపోయినాయో అని ఏడ్చే పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రంలో మీరు ఎటువంటి పరిస్థితులని సృష్టించారు అనేది 2019 నుంచి 24 మధ్యకాలంలో ప్రజలు మీకు 11 సీట్లతో బుద్ధి చెప్పారు. అయినా కానీ మీకు ఈ రోజు కూడా బుద్ధి లేకుండా చంద్రబాబు నాయుడు గారిని పట్టుకుని ఆయన ఇచ్చినటువంటి పథకాన్ని పట్టుకుని అంత మంచి పథకం ఆటో డ్రైవర్లకు ఇస్తే మీరు ఈ రోజున బెగ్గర్స్కి ముష్టేశారని మాట్లాడుతున్నారంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నామండి. ఒక పక్క చూడండి, ఫ్రీ బస్ స్కీమ్ ఇస్తానన్నారు, ఫ్రీ బస్ని ఏర్పాటు చేశారు మహిళలందరికీ రాష్ట్రం మొత్తం మీద. మరి ఆ నేపథ్యంలో ఆటో డ్రైవర్లకి కొంతమేర రాబడి కానీ ఆదాయం కానీ తగ్గుతుందని ఈ ఓలా ఊబెర్ యాప్లు ఏవైతే ఉన్నాయో ఆ తరహాలోనే ప్రభుత్వం కూడా ఒక యాప్ను తీసుకొస్తుంది. ఆటో డ్రైవర్లకి ఖచ్చితంగా రవాణా ఉండేటట్లుగా, కిరాయి దొరికేటట్లుగా మేమే చేస్తామని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి ప్రభుత్వం ఇది. మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, అలానే బీజేపీ మోడీ గారు వీళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం నుండి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నిస్తూ చేస్తూ ఉన్నటువంటి తరుణంలో వీలు కుదిరితే వాళ్ళు చేస్తున్నటువంటి పనులను అభినందించకపోయినా ఏదైనా తప్పుంటే మాట్లాడడంలో లేదంటే విమర్శించడంలో వ్యతిరేకించడంలో తప్పు లేదు. కానీ ప్రతి దాని మీద బురద చల్లాలి అనే ఒక లక్ష్యాన్ని పెట్టుకుని అదేవిధంగా మీరు మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి మీరే ఆలోచించుకోవాలి. మరి ఈరోజు చూసుకున్నట్లయితే మీరు రాష్ట్రానికి 3 రాజధానులను పెట్టారు, కానీ 3 రాజధానుల్లో ఒక్క రాజధాని కూడా మీరు కంప్లీట్ చేసింది లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు అమరావతి ఒకటే రాజధాని అన్నారు, అభివృద్ధిని మాత్రం వికేంద్రీకరణ చేసి అటు వైజాగ్ సైడ్ ఉత్తరాంధ్రలో మొత్తం కూడా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్, అలానే ఇటు రాయలసీమ ప్రాంతం మొత్తం ఇండస్ట్రీ హబ్ చేసి అమరావతి ప్రాంతంలో మాత్రం రాజధాని కడుతున్నారు. మరి ఇది అభివృద్ధి వికేంద్రీకరణ అంటే అంతేగాని 3 రాజధానులు పెట్టి అభివృద్ధి చేస్తున్నాం మేము అని చెప్పి ఒక్క చోట కూడా ఒక ఇటుక పెట్టకపోవడాన్ని అభివృద్ధి అనరు. ఇప్పటికైనా మీరు తెలుసుకుని మారితే మీకు ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదాన్ని ఇస్తారు, లేదంటే ఆ 11లో ఒకటి పోయి మీకు ఒక్క సీటు కూడా మిగిలే పరిస్థితి ఉండదని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. Thank you అండి.